మరి పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఎమ్మెల్యే గారికి. అదేవిధంగా రాబోయే రోజుల్లో, ఎందుకంటే స్కూల్ ఏ విధంగా అయితే ఎడ్యుకేషన్ బాగుంటే ఊరు బాగుంటుందని ఉద్దేశంతోనే స్కూల్కు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడే అన్న కూడా చెప్పడం జరిగింది. దీనికి మా ఇద్దరు ప్రయత్నంతో ఎట్టి పరిస్థితుల్లో దీని బిల్డింగ్ కూడా కంప్లీట్ చేసి రాబోయే రోజుల్లో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 12th వరకు కూడా ఇక్కడ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ చేసుకుంటే అందరూ ఇంటర్మీడియట్ వరకు చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. 10th తర్వాత ఇంటర్మీడియట్ పోవాలంటే 40-50% తగ్గుతుంది. ఈ తగ్గకుండా ఉండడానికి రాబోయే రోజుల్లో 12th వరకు కూడా ఇక్కడ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఆస్కారాన్ని ప్రయత్నం చేసి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఒక పాలిటెక్నిక్ రావడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారో దానికి ఇప్పుడే మైపల్లన్న కూడా మాట్లాడడం జరిగింది. ఏదైనా ఇండస్ట్రీ ద్వారా దాన్ని మంచి ఒక ఆదర్శ పాఠశాలలో తీసుకొచ్చి దాన్ని ముందు తీసుకుపోతే ప్రతి ఒక్కరు ఎడ్యుకేటెడ్ చదువుకుంటే డిగ్రీ వరకు ఎవరైనా చదువుకున్నా కానీ ఎక్కడ తీసుకున్నా కానీ మన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఏ కష్టపడ్డా ఏం చేసినా ఆస్తులు సంపాదించుకున్నా పర్వాలేదు, కానీ డిగ్రీ వరకు చదివిస్తే పిల్లలు పోయి ఇక్కడనే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఉన్నాయి. ఈరోజు skill development central minister రావడం జరిగింది, జయంత్ చౌదరి గారు. ఆ రోజు నేను కూడా మీటింగ్ పోతా ఉన్నాను. ఆ మీటింగ్ లో ప్రతి ఒక్కరు ఏంటంటే డిగ్రీ వరకు చదువుకున్న వాళ్ళను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగా తీసుకుపోవాలి, అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ సాఫ్ట్వేర్ ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, ఏ విధంగా స్కిల్ డెవలప్మెంట్. నేను పటాన్చెరు కూడా దాని స్కిల్ డెవలప్మెంట్ ఈ రోజు మంత్రి గారితో మాట్లాడి ఇక్కడ మన పటాన్చెరు చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఆ ఇండస్ట్రీస్ కూడా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ప్రతి ఒక్కరు నేర్చుకుంటే ఎక్కడ పోయినా వాళ్ళు వరల్డ్ లో ప్రపంచంలో ఎక్కడ పోయినా కానీ వాళ్ళు బతకడానికి ఆస్కారం ఉంటే వేరే స్టేట్ పోయినా కానీ ఈ స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకున్న తర్వాత ప్రతి ఒక్కరు ప్రపంచానికే, ఎందుకంటే ప్రపంచంతోనే మనం పోటీ పడతా ఉన్నాం. 50% యువత 30 సంవత్సరాల లోపల ఉన్నారు. ఈ 30 సంవత్సరాల యువతను ఏ విధంగా ముందు తీసుకుపోవాలి, ఈ డ్రగ్స్ కు ఈ గంజాయికి అలవాటు పడకుండా ప్రతి ఒక్కరిని ఏ విధంగా ముందుకు తీసుకోవాలనే ఆలోచనతోని ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ ఇంచుమించుగా 1500 కోట్లతోని ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంది. దానిలో నేను పటాన్చెరు రావడానికి నేను ప్రయత్నం చేసి ఏ విధంగా తీసుకోవాలి, ఎందుకంటే హైదరాబాద్ దగ్గరనే ఉన్నది, ఇక్కడ కూడా ఒక డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ తీసుకుంటే మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలందరినీ అలా చదువుకోవడానికి నేర్చుకోవడానికి నైపుణ్యం ఏ విధంగా ముందు తీసుకోవాలి, నైపుణ్యంతోనే ప్రతి ఒక్కరు ఆస్కోండి.
రామచంద్రపురం ఐటీఐ వచ్చేసింది, షెడ్ ఇచ్చేసి రామచంద్రపురం ఐటీఐ ఉంది కదా, అది వచ్చేసింది అన్న స్కిల్ డెవలప్మెంట్ వచ్చేసింది, మనకు వచ్చేసింది ఆల్రెడీ.
ఆల్రెడీ ఆర్సుపురంలో కూడా దానికి అలాట్మెంట్ ఐటీఐలో అలాట్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మైపాల్ అని చెప్తున్నాడు.
షెడ్ గిట్ట అయిపోయింది అంతా అయిపోయింది.
దానికి ఆ ఫండ్ కూడా, ఎందుకంటే 1500 కోట్లతో ఇక్కడ ఏ విధంగా అమౌంట్ తీసుకురావాలో అది కూడా నేను మాట్లాడము అక్కడ ప్రయత్నం చేసి.
గత గవర్నమెంట్ ఉన్నప్పుడే ఓపెన్
ఇంకొకటి ఏంటంటే ఇంకోటి, మనకు దగ్గరలో ఏదైతే ఎడ్యుకేషన్ నర్సింగ్ కాలేజ్ కూడా పటాన్చెరులో ఒకటి తీసుకొస్తే ఆడపిల్లలకు నర్సింగ్ కాలేజ్ కూడా ఉంటుంది. మేము ఇద్దరం ప్రయత్నం చేసి నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకొస్తామని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము. ఇంకా ఏదన్నా చదువుకున్న విషయంలో అయినా సరే, ట్రైనింగ్ విషయంలో అయినా సరే, ఇంకేదైనా సరే నాతోనయ్యింది మైపాలన్నతో ఇద్దరం కలిసి పటాన్చెరులో ఎక్కడ గవర్నమెంట్ స్థలం ఉందో నవోదయ స్కూల్ కూడా కృష్ణాపూర్లో కూడా రావడానికి, అదే అమీన్పూర్లో రావడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. అది వచ్చిందనుకో 25 ఎకరాల స్థలం కూడా అన్న నిన్న ఎంపీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అది కూడా వస్తే మనకు నవోదయ, ఏకలవ్య స్కూల్, ఇవన్నీ స్కూల్స్ లో ప్రతి ఒక్క టాలెంట్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
నవోదయ
నవోదయ ఆల్రెడీ అమీన్పూర్ లో కూడా అయ్యింది. అది కూడా అతి తొందరలో తీసుకొస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు.